మిత్రులారా, మీడియాలో నిన్నటి రోజున హల్చలైన విషయం ఇది. ఏంది? మంచు మనోజ్ మోహన్ బాబు గొడవాట. ఇక దీన్ని మన జర్నలిస్ట్ మిత్రులు వెళ్ళి వీడియో తీస్తుంటే మోహన్ బాబు గారు దుర్భాషలు అన్నట, కెమెరాలు పగలగొట్టినట, ఘోరంగా తిట్టిండట, చేయి చేస్తున్నాడట. ఇది ఒక వార్త. ఆ తర్వాత ఏమొచ్చింది? మోహన్ బాబుని హాస్పిటల్లో జాయిన్ చేసిన ఒక వార్త. మోహన్ బాబు తప్పకుండా రావాలే, మాకు సమాధానం చెప్పాలని పోలీసులు నోటీసులు పంపడం, ఇది ఒక వార్త. చదువుదాం, అసలు ఏంది నేను చెప్తా, ప్లీజ్ my humble request, పూర్తిగా వినండి. ముదిరిన మంచు వివాదం, జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి, ఖండించిన జర్నలిస్ట్ సంఘాలు. మనోజ్ మౌనికను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన మోహన్ బాబు, గేట్లు తోసుకొని లోపలికి వెళ్ళిన మనోజ్ తోపులాట, ఆడియో రిలీజ్ చేసిన తండ్రి, గాయంతో ఆసుపత్రిలో చేరిక, వైరల్ అవుతున్న పని మనిషి మాటలు, జర్నలిస్టులపై దాడి చేస్తున్న మోహన్ బాబు అట, ఇక చేస్తానట. మోహన్ బాబుకు రాచకొండ సిపి నోటీసులు. నేడు ఉదయం 10:30కు విచారణకు హాజరు కావాలని ఆదేశం. తుపాకులు సరెండర్ చేయాలని పహాడీ షరీఫ్ పోలీసుల నోటీసులట. గమనిక, ఏడో పేరు ఉంది, ఇది ఎన్నో పేరు ఉంది? ఏడో పేరు ఉంది. ఒకసారి ఏడో పేర్లు ఏముంది చదువుదాం మనం. ముదిరిన మంచు వివాదం. బాబోయ్, గమనించండి, వాస్తవానికి నేను జర్నలిస్టులకు వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు. నేను జర్నలిస్ట్నే, కానీ నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్ట్ని. రాజకీయ నాయకుల మోచేతిలో నీళ్లు తాగే జర్నలిస్ట్ని కాదు. రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, జెండాలు పట్టుకుని జై జై అని కార్యకర్తల లెక్క బిహేవ్ చేసే జర్నలిస్టులం కాదు. నిజంగా వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు ప్రకటిస్తున్న జర్నలిస్టులు ఉన్నారు చాలామంది. వాళ్ళకు సెల్యూట్, సెల్యూట్, సెల్యూట్ వాళ్ళకి. కానీ కొందరు అదే పనిగా పెట్టుకుంటూ ఇక రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుకుంటూ ఏ సమస్య వచ్చినా పెడచెవిన పెట్టుకుంటూ ఇక వాళ్ళకు రాజకీయ నాయకుల గురించి రాయడమే తెలుసు, ఈ వ్యవస్థలో లోపాలు తెలియదు, వ్యవస్థలో సమస్యలు తెలియదు, ఏం తెలియదు. ఇక అలాంటి వాళ్ళే జర్నలిజాన్ని మొత్తం మంటిలో కల్పిస్తాను. వాళ్ళని ఎర్నలిస్టులు అంట, ఎర్నలిస్టులు. ఇది వచ్చింది కాబట్టి అంటున్నాను అంతే. ఒకసారి చూద్దాం, ఏడో పేజీలో ఏమొచ్చింది చూద్దాం మనం ఒకసారి. ఇదిగోండి, ముదిరిన మంచు వివాదం, గేట్లు తోసుకొని లోపలికి వెళ్ళిన మనోజ్, మనోజ్ విష్ణు బౌన్సర్ల మధ్య తోపులాట, మీడియాపై మోహన్ బాబు దాడి, అనంతరం ఆడియో రిలీజ్, దాడిని ఖండించిన జర్నలిస్టు సంఘాలు, గాయం కారణంగా ఆసుపత్రిలో చేరిన విలక్షణ నటుడు మోహన్ బాబుకు రాచకొండ సిపి నోటీసులు, నేడు ఉదయం 10:30కు విచారణకు హాజరు కావాలని ఆదేశం, తుపాకులు సరెండర్ చేయాలని పహాడీ షరీఫ్ పోలీసులు నోటీసులు. మంచు మోహన్ బాబు ఇంట్లో నెలకొన్న వివాదం మరింత రాజుకుంది. ఉదయం నుంచి రాత్రి వరకు మంచు ఇంటి వద్ద హైడ్రామా నెలకొంది. ఉదయం మనోజ్ అతని భార్య మౌనికను జల్పల్లోని మంచు టౌన్ నుంచి మోహన్ బాబు బయటకు వెళ్ళగొట్టారట. అర్థమైందా? ఎవరెవరిని, ఎవరు మన మోహన్ బాబు ఎవరిని, మౌనిక వాళ్ళ భార్యను మనోజ్ని ఇద్దరిని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిందట.
మంచు విష్ణు అమెరికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మంగళవారం ఉదయం చేరుకున్నారు. అక్కడ మంచు విష్ణు మీడియాతో మాట్లాడు తన కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తలెత్తిన మాట నిజమేనని, త్వరలోనే ఆ సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేసిందట. ఎయిర్పోర్ట్కు చేరుకున్నాక తన తండ్రి మోహన్ బాబుతో కలిసి ఒకే కారులో జల్పల్లిలోని మంచు టౌన్లోని తన ఇంటికి వెళ్ళారట. అర్థమైందా? తన ఇంటికి వెళ్ళినట. కుటుంబ సభ్యులంతా ఇంట్లో చర్చించుకునే సమయంలో మరోసారి ఘర్షణకు దారితీసింది. వారి మధ్య మాట మాట పెరగడంతో మనోజ్ ఆయన భార్య మౌనికను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టారు. ఇది జరిగిన స్టోరీ. మనోజ్ని ప్లస్ మౌనికని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టారు. ఆయన భార్య మౌనిక ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టారు. దీంతో మనోజ్ విష్ణు బౌన్సర్ల మధ్య తోపులాట జరిగింది. ఏ మనోజ్ ఏ అని మనోజ్ అట్లకెళ్ళి విష్ణు ఏ అని ఇద్దరు బౌన్సర్లు ఉంటారు కదా మన హీరోలకు బౌన్సర్లు, వాళ్ళు తోపులాట గట్టిగా తోపులాట జరిగింది వాళ్ళిద్దరి మధ్య. మనోజ్ బౌన్సర్లను లోనికి రాకుండా విష్ణు బౌన్సర్లు అడ్డుకున్నాడు, బౌన్సర్లు అడ్డుకున్నాడట. మనోజ్ మౌనిక కూతురుకు పండుగ సందర్భంగా మోహన్ బాబు దంపతులు 1,00,000 రూపాయలు బహుమానంగా ఇచ్చారని, అయితే మనోజ్ 1,00,000 రూపాయలను తిరిగి ఇచ్చేశారని టౌన్లో పనిచేసే పని మనిషి మీడియాకు వెల్లడించింది. ఆల్రెడీ కొడుకు ఉన్న భూమా మౌనికను మంచు మనోజ్ పెళ్లి చేసుకోవడం మంచు ఫ్యామిలీలో ఇష్టం లేదని, అప్పటి నుంచే ఇంట్లో తగాదాలు మొదలైనని చెప్పింది. ఎప్పటి నుంచో జరుగుతున్న గొడవలు శనివారం రాత్రి ప్రసాద్ అనే లేబర్ విషయంలో గొడవ మొదలైంది అని పిల్లట. ఈ ప్రసాద్ అనేది ఎందుకు గొడవ మొదలైందంటే ఇక ఇంకా పెద్ద కథ ఉంటుంది చూడండి. ప్రసాద్ అందులోనే పనిచేసే మరో పని మనిషితో సన్నిహితంగా తిరగడాన్ని మనోజ్ తీవ్రంగా వ్యతిరేకించిందట. అర్థం పని మనిషితో పని మనిషి ఇక ఏం రిలేషన్ వాళ్ళ తెలియదు. ఇక మంచిగా కొంచెం బాగా క్లోజ్ ఉండేమో, దాన్ని మనోజ్ తీవ్రంగా వ్యతిరేకించిండు. ఈ విషయంలోనే అతనిపై మనోజ్ దాడి చేశారని తెలిపింది. అప్పుడే అక్కడికి వచ్చిన మోహన్ బాబు జరిగిన విషయాన్ని వివరించారని, ఈ విషయాన్ని తాను చూసుకుంటానని, నువ్వు వెళ్ళు అని మనోజ్కు సూచించాడు. అయినా వినకుండా అతన్ని బెల్ట్తో కొట్టాడు. అర్థమైందా? ఎవరిని? పని మనిషిని బెల్ట్తో కొట్టినట్టున్నాడు అంతే. దీంతో మోహన్ బాబు ఆగ్రహించి మనోజ్ని తోసేశారు. ఇద్దరి మధ్య తోపులాట జరిగిందని ఆమె వెల్లడించింది. అర్థమైందా? నా కూతురుకి ఏమైనా జరిగితే ఖబర్దార్. మంచు టౌన్లోనే ఉండిపోయిన కూతురు కోసం వచ్చిన మనోజ్కు ఇంటి గేట్లు తెరుచుకోకపోవడంతో పలుమారు వివాదం తలెత్తింది. తాను వచ్చిన గేటు తెరవడా అంటూ మనోజ్ గేటుకు ఉన్న ఫైబర్ షీటు తొలగించారు. అనంతరం గేట్లు బద్దలు కొట్టి మీడియాను లోనికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అక్కడికి చేరుకున్న మోహన్ బాబు అతని బౌన్సర్లు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా మనోజ్ బౌన్సర్లు కూడా లోనికి వెళ్లే ప్రయత్నం చేశారు. మోహన్ బాబు సమక్షంలోనే తోపులాట జరిగింది. అనంతరం బౌన్సర్ల దారిలో మనోజ్ షర్టు చిరిగిపోవడంతో పాటు అతనికి గాయాలయ్యాయి. ఆ సమయంలో మీడియా ప్రతినిధులమైన మోహన్ బాబు అతని బౌన్సర్లు దాడి చేశారు. మీడియా ప్రతినిధుల పైన మోహన్ బాబు అతన్ని బౌన్సర్ దాడి చేశారు. పోలీసుల సమక్షంలో జరుగుతున్న వారు పట్టించుకోకపోవడంతో మనోజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రి వరకు కూడా మంచు టౌన్లో ఘర్షణ జరుగుతూనే ఉంది. కాగా కాలికి స్వల్ప గాయాలు కావడంతో మోహన్ బాబుకు చికిత్స నిమిత్తం విష్ణు ఆసుపత్రి తరలించారు. ఇప్పుడు విష్ణు మోహన్ బాబు Manchu Vishnu plus Mohan Babu దగ్గర ఉన్నట్టుంది. కొంచెం మంచు మనోజ్ని కొంచెం దూరం పెట్టినట్టు సమాచారం. ఈ పని మనిషి విషయంలో గొడవ పడడం ఒకటైతే తనకు ఇష్టం లేని పెళ్ళి అనేది కూడా తెర మీదకి వచ్చింది. అది ఇది నా కష్టాయుతం, మనోజ్కు అధికారం లేదు మోహన్ బాబు. 3 రోజులుగా జరుగుతున్న పరిణామాలపై మోహన్ బాబు సంచలన ఆడియో విడుదల చేశారు. మనోజ్, నువ్వు నా బిడ్డవి, నిన్ను ఎలా పెంచానురా, అందరికంటే నిన్నే గార్వంగా పెంచానురా, నీకే ఎక్కువ ఖర్చు చదివించాలని ప్రయత్నం చేశాను, నువ్వు ఏది అడిగినా నేను ఇచ్చాను, కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డలు గుండెల మీద తంతారు అంటారే, అలా తన్నావు. మనసు ఆవేదనతో కుంగిపోతుంది. నేను మీ అమ్మ ఏడుస్తున్నాం, నా బిడ్డ నన్ను తాకలే, ఇద్దరం ఘర్షణ పడ్డాం. కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోని గొడవలు ఉంటాయి, నీ వల్ల హాస్పిటల్ చేరింది అని పేర్కొన్నారు. నువ్వు నటుడిగా ఎంతో గొప్పవాడి, తాగుడుకు అలవాటు పడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న వివాదం ఆ సర్వేశ్వరుడికి తెలుసు. మన విద్యాలయాల్లో ఒక్క తండ్రి కానీ ఒక్క తల్లి కానీ ఏమన్నా ఫిర్యాదులు ఇచ్చారా? ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, అందులో ఎలాంటి లోపాలు లేవు, పేరెంట్స్ దగ్గర ఏది ఆశించలే, నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు, ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళను కొడుతున్నావు అని పేర్కొన్నారు. నీ అన్నను చంపేస్తున్నావు, ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు, ఇది నా కష్టార్జితం, మా నాన్న 10 రూపాయలు కాదు 10 పైసలు కూడా ఇవ్వలేదు, మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుక్కున్నాను, నేను పిలిస్తేనే మీరు ఇంటికి రావాలి, ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అనేది నా ఇష్టం, ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా, ఎవరికైనా దాన ధర్మాలు చేస్తానా, అది నాకు సంబంధించినదని పేర్కొన్నారు. జర్నలిస్ట్ సోదరులు ఇకనైనా దీనికి పులి స్టాప్ పెట్టాలని కోరారు. అందరికీ కుటుంబాలు ఉన్నాయని, తమ నటన బాగాలేకపోతే రాసుకోండి, ఇంటి లోపల నుంచి చూస్తూ ఉన్నది ఇంటి సందులు ఇంటి లోపల నటన బాగాలేకపోతే రాసుకున్న, తమ నటన బాగాలేకపోతే రాసుకున్నాని ఇంటి లోపల సందులో నుంచి చూస్తూ ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాయకనని ఆయన చెప్పిండట. మోహన్ బాబుకు నోటీస్ ఇచ్చిండు. సిటీ సీనియర్ నటుడు మోహన్ బాబుకు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మంగళవారం సెక్షన్ 126 ప్రకారం నోటీసులు జారీ చేశారు. మనోజ్ ఇచ్చిన ఫిర్యాదుపై విచారణకు హాజరు కావాలని సూచించారు. బుధవారం ఉదయం 10:30 గంటలకు రాచకొండ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో నిర్వహించిన విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. కాగా మంచు ఫ్యామిలీకి సంబంధించిన గన్స్ను అప్పగించాలని ఆదేశాలు జారీ చేశారు. మిత్రుల బాగా గమనించండి, ఈ జర్నలిస్ట్ అయినా కూడా ఏదన్నా చిన్న చీమ ఇక చూడండి, ఇక హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, ఏదైనా చిన్న ఏమైంది సార్, ఏమైంది సార్, ఏమైంది సార్ చెప్పండి ఇట్లా అడుగుతారు జర్నలిస్టులు. ఇక సమస్యలు ఇక మన కాంగ్రెస్ పరిపాలన 6 గ్యారెంట్లపై ఎక్కువ రావు వీడియోలు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎంత మోసం అది రావు వీడియోలు. ఇక అయిపోయింది. ఏమన్నా చిన్నవి కనిపిస్తే అయిపోయి సెలబ్రిటీలకి అయితే దగ్గర అదే వీడియో తిప్పిందే తిప్పి తిప్పిందే తిప్పి తిప్పిందే తిప్పి 10 సార్లు తిప్పితే మోహన్ బాబు అట్ట అన్నాడా? మోహన్ బాబు అట్ట అన్నాడా? మరి బరాబర్ అంటాడు ఆయన. ఆ జర్నలిస్ట్ మీద దాడి చేయడం తప్పు, నేను ఖండిస్తున్నా. మోహన్ బాబు జర్నలిస్ట్ క్షమాపణ చెప్పాలి. వాళ్ళ ధ్వంసమైన కెమెరాలు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, ఏమైనా అవి తిరిగి ఇచ్చేయాలి, వాళ్ళ బరాబర్ ఇవ్వాలి. ఇది నేను డిమాండ్ చేస్తున్నా, ఇవ్వాలి. కానీ ఇక సెలబ్రిటీల జోలికే వెళ్ళి ఏమైనా వాళ్ళ పర్సనల్ విషయాల్లో తల దూర్చుకోవడం ఇది ఎంతవరకు సిగ్గుచేటు? ఇది this is too much. వేరే సమస్యలు లేవా? అవి పట్టించుకుందాం.
ఇక అంతే, అదే పని. దేవర హిట్ అయిందా, పుష్ప 2 హిట్ అయిందా, ఎన్ని కలెక్షన్లు వచ్చినాయి, ఎన్ని వస్తే మనకేమైనా ఇస్తాను అల్లు అర్జున్? రాజభవన్లో ఎస్ట్ ఫిలిం ఏంటి, ఎన్ని సంవత్సరాలు షూటింగ్ జరుగుతుంది, శ్రీలీల ఎట్లా డ్యాన్స్ చేస్తాను, గీయా వార్తలు గీదా మనం దీని చుట్టూ తిరగాల? ఏమండి అసలు అర్థం కాదు. అలా పర్సనల్ విషయాలు తల చూసి ఆయన బరాబర్ అట్లనే అంటాడు. ఇది ప్లీజ్ my humble request, మంచు ఈ ఫ్యామిలీలో గొడవలు జరుగుతాయి, దీని ఇంతటితో ఆపండి. వాళ్ళు గొడవ పడితే మనకేం వచ్చేది పోయేది పీకేది ఏం లేదు. వాళ్ళు గొడవ పడతారు, వాళ్ళు మళ్ళీ కలిసి ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, మళ్ళీ మనమే ఇరిగేది మధ్యలో. అవసరమా? బాగా ఆలోచించండి ఫ్రెండ్స్, ప్లీజ్.